హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదండి, లేట్ లేట్గా లేసాము అందరం కూడా, అందువల్ల అన్నీ లేట్గానే అయినాయి. ఈ వీడియో వచ్చేసి సండే వీడియో అండి, నాకు పెట్టడం కుదరలేదు. సండే తీసాను కానీ సండే అంటే మాకు పనులు చాలా ఉంటాయి ఇంట్లో, అందరూ ఇంట్లోనే ఉంటారు కదా. సో బట్టలు ఉతకడం, ఇల్లు సర్దుకోవడం, తడి బట్టేయడం అన్ని టైం చాలా పట్టేస్తుంది. సో ఇప్పుడైతే మాత్రం నేను ఫస్ట్ బిరియాని చేస్తున్నానండి. టిఫిన్స్ అయితే అయిపోయినాయి. ఇవాళ సండే కదా, పెసరట్టు పెసరట్లు అన్నీ టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బిరియాని చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో ప్రతి సండే బిరియాని స్పెషల్ మామూలే కదా ఇంట్లో. సో కాదంటే వెజిటేబుల్ బిరియాని చేద్దామని అన్ని కాయగూరలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఉంచుకున్నాను. బట్ మా హస్బెండ్ వచ్చేసి చికెన్ తీసుకొస్తానని చెప్పారు. అంతే అయినా కట్ చేసేసాను కదా అని ఇంకా వెజిటేబుల్ బిరియాని కింద అయితే చేసేసాను. సో ఇప్పుడైతే ఆ బాండిల్ పెట్టి ఆయిల్ వేసి మసాలా దినుసులన్నీ వేసేసానండి. అలాగే కట్ చేసిన మొత్తం red capsicum, yellow capsicum, green capsicum, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆలు అన్నీ కలిపి వేసేసాను. వాటిని దోరగా వేపిస్తున్నానండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్లో చాలా వరకు బ్యూటీషియన్ టిప్స్ అయ్యి ఉంటాయి. అలాగే బ్యూటీ ఫేస్కి సంబంధించిన ఫేషియల్స్ గురించి కూడా ఉంటాయండి. ఇంకా చాలా వరకు పిల్లల గురించి అయ్యి ఉంటాయి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే అన్నీ తెలుస్తాయి. అన్నీ చూడండి ఒకసారి. మ్యారేజ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ మేము రెడీ చేస్తామండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు అనుకున్న బడ్జెట్లోనే మేము తయారు చేసిస్తామండి. లాంగ్ వేరే ఊరైనా కూడా పార్సిల్స్ పంపిస్తాము. సో మీకు ఏమైనా కావాలితే చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము అన్నీ కూడా వేపేసాము. ఇక మనం అవి వేగితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అలాగే సాల్ట్ కూడా యాడ్ చేద్దామండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంట్లో తయారు చేస్తానండి, కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు చెప్పాను కదా, మొన్న వీడియో కూడా సెండ్ చేశాను మీ అందరికీ. అందువల్ల అన్నీ కూడా బయట నుంచే, స్టోర్స్ నుంచే తీసుకొచ్చారు. పే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బిరియాని మసాలా కూడా. సో సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మనము దాన్ని బాగా ఫ్రై చేసేద్దామండి. ఫ్రై చేసాక వాటర్ యాడ్ చేద్దాము. సో ఫ్రెండ్స్, నా ఛానల్లో వచ్చేసి పిల్లల గురించి, ఫ్యామిలీస్ గురించి కూడా ఉంటాయండి. సో ఇప్పుడు వచ్చేసి ఆర్చి మసాలా అండి, బిరియాని మసాలా కూడా యాడ్ చేసేస్తున్నాను.
అవి కూడా యాడ్ చేసేసి అప్పుడు కొంచెం వేగిన తర్వాత వాటర్ యాడ్ చేద్దామండి. ఫ్రెండ్స్, లేడీస్ ఎవరైనా సరే ఖాళీగా అయితే ఉండొద్దండి, ఇంట్లోనే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. నేనైతే కనుక నేను కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ వర్క్స్ చేస్తానండి, మగ్గం వర్క్స్ చేస్తాను, నేను బ్యూటీషియన్ కూడా. సో అలాగే ఏంటంటే ఇంట్లో ఉండి చేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రైస్ కూడా యాడ్ చేసేసానండి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే బిర్యానీ పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉండాలంటే ఇట్లా చేస్తే కూడా బాగుంటుందండి. కొంతమంది నిమ్మరసం పిండుతారు పొడి పొడిగా ఉండడానికి. సో నేను అలా ఏం చెయ్యను, ఇట్లానే వేపుతాను. వేపితే మనకి బిర్యానీ కొంచెం వాటర్ ఏమైనా ఎక్కువైనా ఏమైనా అబ్జర్వ్ చేసుకొని మనకి పొడి పొడిలా ఆడుతూ వస్తుందండి బిర్యానీ. సో అందుకని నేను చేశాను. ఇక వాటర్ యాడ్ చేస్తున్నానండి. అంటే మనం బియ్యం రైస్ ఎంత అయితే క్వాంటిటీ తీసుకోమో దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేస్తాం కదా. మీరు ఎంత వాటర్ బిర్యానీకి తీసుకుంటారో రైస్ దాని క్వాంటిటీ ప్రకారం మీరు యాడ్ చేసుకోండి. నేనైతే నేను తీసుకున్న దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇక ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసి విజిల్స్ ఏం చేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది మనకి. So Sunday special biryani ready అవుతుందండి. ఇక ఫైనల్గా మనం మూత పెట్టేసి విజిల్స్ ఏం చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇందులో చాలా ఉంటాయి. అలాగే నేను లైవ్ చేస్తానండి. లైవ్లో వచ్చిన వాళ్ళకి బిజినెస్ ట్రిక్స్ అవి చెప్తూ ఉంటాను. చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ ఒకరు అమౌంట్ ఎట్లా మనం సంపాదించాలి అంటే ఒకరిని అడగకుండా మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఎలాంటి టిప్స్ యూస్ చేసుకొని మన బిజినెస్ రెడీ చేసుకోవాలి ఎలాగా అన్నది కూడా నేను అందులో చెప్తానండి. నేను ప్రతిరోజు లైవ్ చేస్తాను, మీరు లైవ్లోకి ఖచ్చితంగా రావచ్చు, మంచిగా నాతో స్పెండ్ చేయొచ్చండి. సో ఫైనల్గా ఇంకా కర్రీ చేసేద్దామండి, కర్రీలోకి వెళ్ళిపోదాము. ఇక బాండిల్ పెట్టేసాను. వాటర్ అయితే మనం బాండిల్లో కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నామండి. ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డ ముక్కలు వేసేసి వేపేద్దామండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఫ్రెండ్స్, ఎవరైనా సరే లేడీస్ ఎవరు కూడా ఖాళీగా ఉండొద్దండి. ఒక రూపాయి సంపాదించడానికే టైం స్పెండ్ చేయండి. అలా స్పెండ్ చేయడం వల్ల ఒకరిని మనం రూపాయి అడగకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రతిదానికి హస్బెండ్ని అడగడము అన్నది దానికన్నా మనం ఒక రూపాయి సంపాదించి వాళ్ళకి హెల్ప్ అయ్యేలాగా మన లైఫ్ని మన స్టైల్ని మార్చుకుందామండి. సో ఫైనల్గా ఇప్పుడు అయితే నేను ఉల్లిగడ్డలు వేసాను, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేసానండి. ఇప్పుడు బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ మగ్గకపోతే కర్రీ టేస్ట్ అయితే ఉండదు. ఫస్ట్ అయితే ఏ కర్రీకైనా సరే, చికెన్ అయినా లేకపోతే వెజిటేబుల్ అయినా సరే, ఏ కర్రీ అయినా సరే ఫస్ట్ ఉల్లిపాయ ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గించాలండి. బాగా స్మాష్ అయ్యేలా ఉండాలి, లేకపోతే కర్రీ టేస్ట్ బాగోదు. ఉల్లిపాయ ముక్కలు కసకసమంటూ ఉంటాయి, చిరాగ్గా ఉంటుంది. సో అందువల్ల నేను బాగా మగ్గిస్తాను. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు దాన్ని కూడా బాగా తిప్పి బాగా స్మెల్ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసరికి ఆరం భలే స్మెల్ వస్తుందండి బాబు, ఇప్పుడే తినేయాలన్నట్టు. సో ఫైనల్గా ఇప్పుడైతే నేను ఇదే చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే రెండు కలిపి బాగా మిక్స్ చేస్తున్నాను, బాగా కిందకి పైకి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇక ఫైనల్ ఇంకోటి ఏంటంటే మనం కారం కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసేద్దామండి. కారం టూ స్పూన్స్ అయితే నేను యాడ్ చేస్తాను, ఎందుకంటే మసాలా వేసాం కదా. సో టూ టూ స్పూన్స్ చాలు. ఇంకా స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని ఫైనల్గా నేను చికెన్ యాడ్ చేసేసాను. చికెన్ యాడ్ చేసి వాటర్ కూడా పోస్తానండి. ఇక కొత్తిమీర వేసి బాగా తిప్పుతున్నాను. చికెన్ వేసినప్పుడు చూపించలేదు అనొద్దు, ఎందుకంటే లెంగ్త్ పెరిగిపోతుందండి వీడియో, అందుకని చెప్పేసి నేను దాన్ని కట్ చేసేసాను. సో చికెన్ అయితే కనిపిస్తుంది కదా మీకు చికెను. అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇక ఫైనల్గా తినడమే హ్యాపీ హ్యాపీగా శుభ్రంగా సండే రోజు ఒక ప్లేట్లో పెట్టుకుని చికెను బిర్యానీ అలాగే పెరుగు చట్నీ పక్కన పెట్టుకుని రెండు ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని తిన్నారంటే హ్యాపీగా ఫుడ్ సండే హద్దిరిపోతుంది అన్నమాట. సో చూసారు కదా కర్రీ రెడీ అయిపోయింది. సో ఇంక తినేద్దామా అండి ప్లేట్లో పెట్టుకొని. ఇంకా మా చిన్న పాప ఎప్పుడు పెడతానని చూస్తుంది, అదిగో తింటున్నాం చూడండి బిర్యానీ కర్రీ రెండు. Bye friend.